ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, ఒక అపార్ట్మెంట్ అపార్ట్మెంట్కి సంబంధించి ఎటువంటి ఆయం పెట్టాలి, ఏ విధంగా ఆయాన్ని పెట్టాలి, ఆయం పెట్టడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఆయం పెట్టకపోవడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది ఒక అపార్ట్మెంట్కి సంబంధించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నేటి కాలమాన పరిస్థితుల్లో గేటెడ్ కమ్యూనిటీలకు సంబంధించి అయినా సరే వెంచర్లేసి అపార్ట్మెంట్ కడుతున్నారు, బాగానే ఉంది. ఎందుకంటే స్థలాలు కొని ఇల్లు కట్టేటువంటి పరిస్థితి చాలా వరకు కూడా తగ్గింది. అంటే కంప్లీట్గా పూర్తిగా తగ్గింది అనేటువంటిది కాదు, చాలా వరకు తగ్గింది. ఎందుకంటే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడ స్థిరపడాల్సినప్పుడు అక్కడ స్థలం కొని ఇల్లు కట్టాలంటే ఉన్నటువంటి కాస్ట్కి సంబంధించి ఒక అపార్ట్మెంటు ఆల్రెడీ కట్టి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా తీసుకొని మనం కాపురాలు చేయటానికి లేదా నివసించుటకు అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అందరూ కూడా అపార్ట్మెంట్ కొంటున్నారు. కానీ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఇంజనీర్లు అయినా సరే ఇంజనీర్లు ఖచ్చితంగా కావాలి. ఇంజనీర్లు ప్రా ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా నిర్మాణంలో కన్స్ట్రక్షన్ పరిధిలో ఉండాలి. కానీ ఉచ్చ నీచ స్థానాలను తెలుసుకొని ఆయాద గణితమును తెలుసుకొని ఆయం గనక పెట్టగలిగితే ఆ యొక్క నిర్మాణం ఏదైనా సరే, ఒక ఆయం అనేది ఒక గృహ నిర్మాణానికే కాదు, ఒక అపార్ట్మెంట్కైనా సరే, హోటల్కైనా సరే, రెస్టారెంట్స్కైనా సరే, లేదా వ్యాపార అన్ని వ్యాపార సంస్థలకైనా సరే, చిన్న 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 నిర్మాణాలకైనా సరే ఒక ప్రామాణికమైనటువంటి వాస్తు ప్రకారం ఆయం ఉంటుంది. ఆ క్రమంలో అపార్ట్మెంట్కి సంబంధించి అసలు ఆయం ఏ విధంగా పెట్టాలి, అపార్ట్మెంట్ యొక్క నిర్మాణం వాస్తు ప్రకారం ఏ విధంగా చేయాలి అనేటువంటిది ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ స్థలంలో ఈ స్థలానికి తూర్పున రాజమార్గం ఉంది, తూర్పు మాత్రమే రోడ్డు ఉంది. ఇది అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్ నిర్మాణానికి సంబంధించి నిర్మాణం చేయాలని ఉన్నారు అనుకోండి. ఉదాహరణకి ఈ యొక్క అపార్ట్మెంట్కి సంబంధించి ముందు ఈ స్థలం ఎవరిది అంటే స్థలం ఒక్క యజమానిదేనా లేదా ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారా? ఒకే యజమాని ఉన్నారనుకోండి, ఒక బిల్డర్, సో ఈ స్థలం నాదే అనుకున్నప్పుడు యజమానికి యజమాని నామ అక్షరాన్ని బేస్ చేసుకొని వచ్చేటువంటి ఆయం పెట్టాలి. లేదు ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారనుకోండి, ఏం ఆలోచించొద్దు, ఇంకా తూర్పు ఫేసింగ్లో ఈ స్థలం ఉంది కాబట్టి ధ్వజాయం పెట్టాలి. ధ్వజాయం అంటే ఏంటి? ధ్వజాయం అంటే కొలత, అంటే దక్షిణము నుండి ఉత్తరమునకు, ఇది తూర్పు పడమర, దక్షిణం ఉత్తరం. ధ్వజాయం అంటే తూర్పు సింహద్వారము లేదా తూర్పు, కేవలం తూర్పు మాత్రమే రాజమార్గము రోడ్డు ఉంది కాబట్టి స్థలానికి సంబంధించి ఈ యొక్క తూర్పు ఫేసింగ్కి ధ్వజాయం మాత్రమే పెట్టాలి.